Hey guys, welcome to Hani vlog. నేనైతే morning hot water and lemon water తాగాను కదా, ఇప్పుడైతే నేను బటర్ కాఫీ తాగబోతున్నాను. ఎస్, బటర్ కాఫీ. మనం దీనికోసం నార్మల్ బ్రూ పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్ కాఫీ పౌడర్ దొరుకుతుంది కదా షాప్లో, అదైనా తీసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఒక గ్లాస్ వేడి వాటర్ పెట్టేసి బాగా మరిగించాలన్నమాట. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేస్తున్నాను. మీకు ఇంకా స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది బాగా మరగాలి. దీంట్లో నో షుగర్, నో మిల్క్ ఏం యాడ్ చేసేది ఉండదు, పాలు, చక్కెర, only coffee powder and butter. దీనివల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. ప్లస్ డైట్ డైట్ అన్నమాట ఇది. ఫ్యాట్ బాగా బర్న్ అవుతుంది. చూసారు కదా, ఇలా బాగా తెల్లిపోవాలన్నమాట, బాయిల్ అవ్వాలి. ఎందుకంటే కాఫీ పొడి బాగా మిక్స్ అవ్వాలి. నేనైతే ట్వంటీ గ్రామ్స్ బటర్ తీసుకుంటున్నాను. ఈ క్యూబ్లో వచ్చి టెన్ గ్రామ్స్ బటర్ ఉంటుంది, టూ క్యూబ్స్ అన్నమాట. ట్వంటీ గ్రామ్స్ బటర్ దీన్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. చూసారుగా, ఓపెన్ చేసేసాను. టెన్ గ్రామ్స్ బటర్, ఇది కూడా ఒక టెన్ గ్రామ్స్ బటర్. ఇప్పుడు ఇందులో మనం కాఫీ పౌడర్ వేసు అది కాఫీ వాటర్ వేసుకుందాం. స్ట్రైనర్ పెట్టేసి ఇప్పుడైతే అందులో షిఫ్ట్ చేసుకుందాం. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే చూడండి ఇక్కడ వరకు వేసుకున్నాం. చూసారు కదా, బటర్ కూడా కరిగిపోతూ ఉంది. మనం స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ తాగాలన్నమాట లాస్ట్ వరకు, లేదంటే బటర్ అంతా పైనే తేలిపోతుంది. ఇది కొంచెం అలవాటు పడాలి, నాకంటే అలవాటు కాబట్టి నేను ఈజీగా తాగేయగలను. ఓకే, మొత్తం బటర్ కరిగిపోయింది. సో ఇప్పుడు నేను దీన్ని తాగేస్తాను. చూసారు కదా, butter coffee good for health. Thank you so much for watching. Please do subscribe to Hani vlogs. Spoon మాత్రం లాస్ట్ వరకు ఇలా తిప్పుకుంటూ తాగుతుండాలి. స్పూన్ ఇందులోనే పెట్టుకోవాలి. Okay guys, bye.